పరమేశ్వరా!
నిన్న ఒక చిలక ఇలా కనిపించి అలా ఎగిరిపోయిందిరా. ఎలాగైనా ఆ చిలకను పట్టి నా గుండెల్లో బంధించాలరా. పరిగెత్తు.
రాజు, ఏమైందిరా?
మొన్న గుళ్ళో ఒక అమ్మాయిని చూశానే. అసలు అది అమ్మాయే కాదే, తను ఆకాశం నుండి భూలోకంలోకి దిగొచ్చిన దేవతనే. నాకు జన్మనిచ్చిన తల్లి నా చిన్నప్పుడే చనిపోయింది. ఈ జన్మకి నాకు తోడుగా ఉంటావా పూజ?
నీ అమ్మ ఆన్ని కొడితే నీకేమైంది?
వాడు నల్లవర్రా. ఇంకా నిజమా అంటావేంట్రా బాబు?
ఒక్కసారి ప్రేమించాక ఈ ప్రాణం నీది కాదా, మనసార నిన్ను వలచాక కలనైనా విడి మనగలనా. ఒకసారి ప్రేమించాక ఈ ప్రాణం నీది కాదా, మనసార నిన్ను వలచాక కలనైనా విడి మనగలనా.
అరే కింగ్ కాంగ్.
ఉషే చుంచు మోహన్ దానా, నా పేరు కింగ్ కాంగ్ కాదే, చింగ్ చాంగ్ చిగురు చంద్రయ్య.
ఒకసారి ప్రేమించాక నా ప్రాణం నీది కాదా?